Hello foodies, welcome back to manapalleturivantalu. ఈరోజు నేనైతే అటుకులతో ఒక recipe చేస్తున్నా. అంటే ఏం recipe తెలుసుకోవాలి అనుకుంటున్నారా? వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి, మరి స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేనైతే మినిమం 30 లైక్స్ అని మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా కొంచెం సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. సాల్ట్, చిల్లీ పౌడర్ అండ్ మనకు పసుపు ఇవన్నీ కొంచెం రోస్ట్ అయిన తర్వాత అటుకులు ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసేసుకొని అవి కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంతేనండి, ఏం లేదు, చాలా చిన్న సింపుల్ ప్రాసెస్ అనమాట. బాగా డ్రై అవుతూ ఉన్నప్పుడు పసుపు అనేది వాటికి అంటుతూ ఉంటుంది అనమాట, పట్టేస్తుంది. సో బాగా కలియబెట్టుకుంటూ ఉండాలి ఒక 10 నిమిషాల పాటు. అప్పుడు అన్ని అటుకులకి వైట్ లేకుండా అన్నీ కలిసిపోతూ ఉంటాయి అనమాట. అందరికీ తెలిసిన రెసిపీనే. కాకపోతే ఇక్కడ నేను ఏంటంటే కొంచెం చిల్లీ పౌడర్ అనేది చాలా తక్కువ వేసాను, చిన్నపిల్లల కోసం అని చేశాను అనమాట, మా బాబు కోసం అని చేశాను కాబట్టి. సో మీకు ఈ ప్రాసెస్ ఎవరికైనా నచ్చుంటే అందరికీ తెలిసిందేనండి. కొన్ని కొన్ని లైక్ చేయండి, ఏముంది లైక్ చేస్తే ఏం పోతుంది చెప్పండి. ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మరి నేను మినిమం 30 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ అందరి దగ్గర నుంచి. అండ్ అలాగే మీ సపోర్ట్ కూడా కావాలి. ఇంకా ఇదైతే కంప్లీట్ అయిపోగానే మా వారికి కొంచెం పెట్టేశాను అండ్ మా బాబుకి కొంచెం ఇచ్చేసాను. మా ఇంటి దగ్గర పిల్లలందరూ వచ్చేసారనమాట. సో ఒకరికి పెట్టి ఒకరికి పెట్టకుండా ఎలా ఉంటాము అందరి ముందు, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలందరూ వచ్చేసారు ఇంటికి. ఇంకా పిల్లలందరికీ పెట్టేశాను. వాళ్ళకి ఇష్టమైతే కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు. మ్యాక్సిమం అందరు తిన్నారు, ఒక బాబు తినలేదన్నమాట. సో మనం వాళ్ళని ఏం చేస్తాం, అంటే ప్రెజర్ చేయలేం కదా, ఇష్టం లేదేమో వాళ్ళకి, హ్యాబిట్ లేదేమో. సో లైట్ తీసుకున్నాను. సో మా బాబు అయితే ఇంకా మా బాబుని వాళ్ళే మ్యాక్సిమం ఆడిస్తూ ఉంటారు, ఎక్కువగా ఏడవకుండా వాళ్ళే ఆడిస్తుంటారనమాట. నాకు బాగా ఇష్టం అండి పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు బాగా సందడిగా అనిపిస్తుంది. ఇంకా ఇంటికి రానిస్తూ ఉంటాను. అది మంచం ఎక్కి తొక్కుతూ ఉంటారు, ఉయ్యాలు ఎక్కి తొక్కుతూ ఉంటారు, చిరాకు పడకుండా ఆడిస్తూ ఉంటాను, ఏమనను. ఎందుకంటే మా బాబు కూడా ఆడుకుంటూ ఉంటాడు కదా, పిల్లలతో కొంచెం అలవాటు అవుతూ ఉంటాడని చెప్పేసి నేను ఏమననండి. సో మీ ఇంటి దగ్గర కూడా పిల్లలు ఇలాగే చేస్తున్నారా? ఒక లైక్ అయితే చేసేయండి మరి.